నమస్కారములు. జై తెలంగాణ, జై కేసీఆర్. నేను సయ్యద్ నయీం, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ కార్యకర్తను, అదేవిధంగా తెలంగాణ మలిదశ ఉద్యమకారుణ్ణి. మిత్రులారా, ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో చూడడం జరిగింది. అందులో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, కాంగ్రెస్ ఎమ్మెల్సీ గౌరవ కవిత గారు, నిజామాబాద్ కల్వకుంట్ల కవిత గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఇది మా తెలంగాణ సంస్కృతి కాదు ఇలా మాట్లాడడం. మేము చాలా బాధపడుతూ హెచ్చరిస్తున్నాము, భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడొద్దని. ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి తీన్మార్ మల్లన్న ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం. దీని మీద కాంగ్రెస్ స్పందించాలి. ఏం మాట్లాడుతున్నారు మల్లన్న గారు? మీరు ఒక ఎమ్మెల్సీగా ఉండి ఇట్లా మాట్లాడచ్చా? మంచం పొత్తు, కంచెం పొత్తు, సిగ్గు శరం ఉందా మీకేమన్నా? మాట్లాడే పద్ధతి ఇది? ఒక తెలంగాణ ఆడబిడ్డను ఇలా కించపరచడం ఎంతవరకు న్యాయం మీరు ఆలోచించాలి. ఈరోజు మన దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, మహిళలు రాజకీయంగా ఎదగాలని ఎన్నో కృషిలు జరుగుతున్నాయి. గతంలో కవితక్క గారు కూడా మహిళా బిల్లు కోసం ఢిల్లీలో ధర్నా చేసినారు. మీకు అప్పుడు కళ్ళు కనబడలేదా? అదేవిధంగా బీసీ బిల్ కోసం కూడా ఢిల్లీలో ధర్నా చేసినారు. వాస్తవంగా మిత్రులారా, బీసీ బిల్ 42% ఇవాళ సాధించినామంటే దాంట్లో కవిత గారి, అక్క గారి కృషి ఉన్నది. వాస్తవం అది. అంటే ఒక అగ్రకులానికి చెందిన మహిళా నాయకురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంటే సమాజంలో అన్ని కులాలు మతాలు సమానంగా ఎదగాలనే ఆలోచన ఉండద్దా? వాళ్ళు మాట్లాడద్దా? వాళ్ళు అన్యాయం ఎవరి మీద జరిగితే వాళ్ళ మీద అది నిజాం. అది ఒక నాయకుడు అన్నప్పుడు కులము మతము పక్కన పెట్టి సమాజంలో అందరికీ సమానత్వం కోసం కృషి చేస్తారు. ఒక సమాజం మంచిగా అభివృద్ధి చెందాలి, ఒక సమాజం మంచి సమాజం కోసం కృషి చేస్తారు. అది ఒక నాయకుని యొక్క లక్షణం. ఆ లక్షణాలు లేని మీరు ఒక నాయకురాలను పట్టుకొని ఇట్లా మాట్లాడడం ఎంతవరకు న్యాయమో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి జవాబు చెప్పాలి. దీని మీద మహిళా సంఘాలు కూడా స్పందించాలని నేను హృదయపూర్వకంగా కోరుచున్నాను. అదేవిధంగా మనము మేధావులు కావచ్చు, బుద్ధిజీవులు కావచ్చు, స్పందించాలి. ఒక మహిళను పట్టుకొని ఇట్లా మాట్లాడచ్చా? మన సంస్కృత తెలంగాణది?
తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా కవితక్క గారికి క్షమాపణ కోరాలి, చెప్పాలి. తన ముక్కు నెలకు రాకి క్షమాపణ చెప్పాలి. ఒక ఆడబిడ్డను పట్టుకొని ఒక తెలంగాణ ఉద్యమకారులు, డాటర్ ఆఫ్ ఫైటర్ కవితక్క గారు అంటే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినారు, బతుకమ్మ తల్లిగా పేరు తెచ్చుకున్నారు. ఈరోజు మనం ప్రపంచంలో చూస్తే కవితక్క గారికి ఎందరో అభిమానులు ఉన్నారు. మీరు బయట తిరగచ్చా ఇటువంటి వ్యాఖ్యలు చేసి? అది ఆలోచించాలి. తీన్మార్ మల్లన్న, మీరు ఒక నాలుక దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరిస్తూ thank you. జై తెలంగాణ.